త్వమిహాసురసంఘానాం పాతాళతలవాసినాం దేవరాజ్ఞాగిరిశ్రేష్ఠ పరిఘః సన్నివేశితః. నాయనా మైనాక, నీవు పాతాళ నివాసులైన రాక్షసుల నుండి రక్షణ కొరకు పాతాళ ద్వారానికి ఇనప గడియలాగా దేవేంద్రుడి చేత నిలిపి ఉంచబడిన వాడవు. త్వమేషాం జాతవీర్యాణాం పునరేవోత్పతిష్యతాం పాతాళస్య అప్రమేయస్య ద్వారమావృత్య తిష్టసి. పరాక్రమవంతులై తిరిగి పైలోకానికి వచ్చి గందరగోళం చేసే రాక్షసులను పాతాళ ద్వారానికి నీ స్థూలమైన శరీరంతో అడ్డుగడియలాగా నిలిచి ఆపుతూ ఉన్నావు కదా. తిర్యగూర్ధ్వమదశ్చైవ శక్తిస్థే శైలవర్ధితుం తస్మాత్ సంచోదయామి త్వాం ఉత్తిష్ఠ గిరిసత్తమా. నాయనా, నీవు అడ్డంగాను పొడవుగాను క్రిందకి యథేచ్ఛగా పెరగగలిగిన శక్తి ఉన్నవాడివి, ఎంత మేరకైనా విస్తరించే శక్తి కలిగిన వాడివి. అందుకే నేను నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాను, నువ్వు పైకి లే అని చెప్పి చెప్తూ ఉన్నారు సాగరుడు. సహేష కపిసార్ధూలః త్వాముపర్యేతి వీర్యవాన్ హనుమాన్ రామకార్యార్థం భీమకర్మ ఖమాప్లుతః. నాయనా మైనాక, హనుమంతుడు ఇప్పుడు నీ మీదుగా పయనించబోతున్నాడు. శ్రీరాముని కార్యాన్ని సాధించగోరిన వాడే భీకరమైన కృత్యాన్ని పూని ఇలా ఆకాశం పైన వెళుతూ ఉన్నాడు ఆ మహానుభావుడు. అస్యస్యాహం మయా కార్యం ఇక్ష్వాకుకులవర్తినః మమ హీక్ష్వాకవః పూజ్యాః పరం పూజ్యతమాస్తవ. నాయన, పూజ్యతమ అంటే నీవిక్కడ నివాసం చేయగలుగుతున్నావు కాబట్టి ఇక్ష్వాకు వంశ రాజులెల్లరూ నాకంటే నీకు కూడా పూజ్యులవుతారు. ఇక్ష్వాకు వంశస్థుల కార్యార్థమై పయనిస్తున్న అతనికి, హనుమన్నకు నేను తప్పక సహాయం చేయవలసి ఉంది. నీకు కూడా పూజనీయులు కాబట్టి నీవు కూడా సహాయం చేయాలి. కురు సాచివ్యమస్మాకం ననః కార్యమతిక్రమేత్ కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్.
నాయన, తలచిన కార్యం మీరిపోకుండా నీవు నాకు సహాయం చెయ్యి. చేయవలసిన సత్కార్యము ఎప్పుడైనా చేసి తీరాలి, లేకపోతే సజ్జనులకు కోపం వస్తుంది. సలిలాదూర్ధ్వముత్తిష్ఠ తిష్టత్వైష తిష్టత్వైష కపిస్త్వయి అస్మాకమతిథిశ్చైవ పూజ్యశ్చ ప్లవతాం వరః. కాబట్టి నీవు నీటి మీదకు రా. ఇక్కడ ఈ మహానుభావుడు నీపైన కొంతసేపు విశ్రమిస్తాడు. ఈ హనుమంతుడు నేడు మనకు అతిథి మాత్రమే కాక మిక్కిలి పూజనీయుడు కూడా అవుతాడు సుమా. చామీకర మహానాభ దేవగంధర్వ సేవిత హనుమాంస్త్వయి విశ్రాంతః తతః సే తతః శేషం గమిష్యతి. పర్వతశ్రేష్ఠుడా, నీవు స్వర్ణ శిఖరాలతో విరాజిల్లుతూ దేవగంధర్వుల పూజలందుకొన్నవాడవు. అలాంటి నీ పైన హనుమంతుడు కాసేపు విశ్రమిస్తే అలసట తీరి తన దోవన తాను సుఖంగా వెళ్ళగలుగుతాడు. కాకుత్స్థస్యానృశంసం చ సంస్యం చ మైథిల్యాశ్చ వివాసనం శ్రమం చ ప్లవగేంద్రస్య సమీక్షోత్థాతుమర్హసి. శ్రీరాముడి దయా విశేషము జానకమ్మ యొక్క పరదేశ వాసమును గమనించి హనుమంతుడికి సహాయం చేయడం కోసం నీవు త్వరగా తప్పక పైకి లేచి రావాలి. హిరణ్యనాభో మైనాకో నిశమ్య లవణాంభసః ఉత్పపాత జలాత్తూర్ణం మహాద్రుమలతాయుతః. ఇలా సువర్ణ శిఖరుడైన మైనాకుడు సముద్రుడి యొక్క వచనాలు నిశమ్య విని మహాద్రుమలతాయుత మహావృక్షాలతోటి లతలతోటి కూడినవాడే తూర్ణం శీఘ్రంగా జలాలలోంచి పైకి లేచాడు, ఉత్పపాత మీదకు వచ్చేశాడు. ససాగర జలం భిత్వా బభూవాభ్యుత్థితస్తదా యథా జలధరం భిత్వా భిత్వా దీప్తరశ్మిః దివాకరః. మేఘాలను ఛేదించి తీక్ష్ణమైన ప్రభా ప్రకాశం కలిగిన దివాకరుడిలాగా, ప్రభాకరుడిలాగా, సూర్యుడిలాగా ఆ మైనాకుడు సముద్ర జలాలను ఛేదించుకుంటూ అప్పుడు పైకి వచ్చాడు. స మహాత్మా ముహూర్తేన పర్వతః సలిలావృతః దర్శయామాస శృంగాణి సాగరేణ నియోజితః.
సాతకుంభమయై శృంగైః సకిన్నర మహోరగైః ఆదిత్యోదయ సంకాసైః ఆలికద్గద్బిరివాంబరం. సముద్రం చేత ప్రేరితుడై నీటి నుండి బయలువడిన మహాత్ముడైన మైనాకుడు యక్షులకు కిన్నెరలకు నివాసమైంది ఆకాశాన్నంటి ఉదయకాలపు సూర్యుడిలాగా ప్రకాశించేవి అయిన శృంగాలతో పైకి వచ్చి తన శిఖరం హనుమంతుడికి ప్రదర్శించాడు. తప్తజాంబూనదైః శృంగైః పర్వతస్య సముస్థి సముత్థితైః ఆకాశం శస్త్ర సంకాసం అభవత్ కాంచన ప్రభం. అప్పుడు ఆకాశం సతసిద్ధంగా స్వతసిద్ధంగా నల్లదైనా కూడా మైనాకుడి బంగారు శిఖరాల కాంతి దట్టంగా వ్యాపించడంతో బంగారు ఛాయతోటి ప్రకాశించింది. జాతరూపమయై శృంగైః భ్రాజమానైః స్వయం ప్రభైః ఆదిత్య శత సంకాసః సహ సహ అభవత్ గిరిసత్తమః. మిక్కిలి కాంతి కలిగిన బంగారు శిఖరాలతో కూడిన మైనాక పర్వతము ఒకేసారి నూరు మంది సూర్యులు ఉదయిస్తే ఎలాంటి కాంతి కలుగుతుందో, ఎంతటి తేజస్సు ఉంటుందో అలాంటి తేజస్సుతోటి ప్రకాశించింది. తముత్థితమసంగేన హనుమానగ్రతః స్థితం మధ్యే లవణతో యస్య విఘ్నః అయం ఇతి నిశ్చితః. ఇలా పొడవుగా ఎదురుగా నిల్చున్నట్టి ఆ మైనాక పర్వతాన్ని హేళనగా చూశాడు హనుమ. సముద్ర మధ్యంలో నా పయనానికి ఇది విఘ్నం కాబోలు అని నిశ్చిత భావించాడు. సతం తమృ తముచ్ఛ్రితమత్యర్థం మహావేగో మహాకపిః ఉరసా పాతయామాస జీమూతమివ మారుతః. మబ్బు గుంపులను వాయువు ఎగరగొట్టినట్టుగా అమిత వేగంతో వెళుతున్న హనుమ ఆ మైనాక పర్వతాన్ని పర్వతం యొక్క శృంగాన్ని తన రొమ్ముతోటి అదిమి కిందకు పడదోశాడు. సతతాపాతితస్థేన కపినా పర్వతోత్తమః బుద్ధ్వా తస్య కపేర్వేగం జహర్ష చ ననంద చ.
అలా హనుమచే పడగొట్టబడిన పర్వత శ్రేష్ఠుడైన మైనాకుడు హనుమ వేగ విశేషాన్ని గ్రహించి ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కూడా పొందాడు. తమాకాశగతం వీరం ఆకాశే సముపస్థితః ప్రీతో హృష్టమానాః వాక్యం అబ్రవీత్ పర్వతః కపిం మానుషం ధారయన్ రూపం ఆత్మనః శిఖరే స్థితః. ఆ మైనాకుడు ఆంజనేయుడి పరాక్రమ పరాక్రమ అతిశయానికి ఎంతగానో సంతోషించి తన శిఖరంపై నిలిచి మనుష్య రూపంలో నిలిచి హనుమతోటి ఇలా అన్నాడు. దుష్కరం కృతవాన్ కర్మ కర్మ త్వం ఇదం వానరోత్తమ నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథా సుఖం. ఓ వానరోత్తమ, వానర శ్రేష్ఠుడా, ఎవ్వరికీ సాధ్యం కాని సముద్ర లంఘనాన్ని నీవు చేస్తున్నావు. కొద్దిసేపు నా శిఖరం పైన సుఖంగా నీవు విశ్రమించవయ్యా. రాఘవస్య కులే జాతైః ఉదధిః పరివర్ధితః సత్సహ త్వాం రామహితే యుక్తం ప్రత్యర్చయతి సాగరః. ఈ సముద్రుడు శ్రీరాముని పూర్వుల చేత పెంపొందించబడినవాడు కాబట్టి ఈరోజు శ్రీరాముడి కార్యంలో నిమగ్నుడవైన నిన్ను సేవించి ప్రత్యుపకారం చేయాలనే ఆలోచనలో ఉన్నాడయ్యా. కృతే చ ప్రతికర్తవ్యం ఏషః ధర్మః సనాతనః సహ అయం త్వత్ప్రతీకారార్థీ తత్వత్తః సమ్మానం అర్హతి. స్వామి, లోకంలో ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయడం అనేది సనాతనమైన ప్రాచీనమైన ధర్మం కదా. శ్రీరాముడికి ప్రత్యుపకారం చేయగోరి ఉన్న ఈ సముద్రుడు నీకు చేయు సమ్మానాన్ని స్వీకరించి అతన్ని నీవు గౌరవించవయ్యా. త్వన్నిమిత్తం అనేనాహం బహుమానాత్ ప్రచోదితః తిష్టత్వం కపిశార్దూల మయి విశ్రమ్య గమ్యతాం యోజనానాం శతం చాపి కపిరేష సమాప్లుతః తవ సానుషు విశ్రాంతశేషం ప్రక్రమాతామితి.
హనుమంతుడు నూరు యోజనాల సముద్రాన్ని దాటి వెళ్తున్నాడు. నీ సానువుల మీద కాస్త విశ్రమించి వెళ్తే మిగిలిన మార్గం సుఖంగా దాటిపోగలడు అని నీ పట్ల గౌరవంతో సముద్రుడు నన్ను ప్రేరేపించాడయ్యా. కాబట్టి వానర శ్రేష్ఠ, నీవు కొద్దిసేపు ఆగి నాపై విశ్రాంతి తీసుకొని వెళ్ళవయ్యా. తదితం గంధవత్ స్వాదు కందమూల ఫలం బహు తదా స్వాద్య హరిశ్రేష్ఠ విశ్రాంతః అనుగమిష్యసి. అందుకే ఓ వానరోత్తమ, సుగంధ యుక్తాలైన మధురాలైన ఇచ్చటి కందమూల ఫలాలను ఆరగించి కాస్తంత విశ్రమించి ముందుకు వెళ్ళు. అస్మాకమపి సంబంధః కపిముఖ్య త్వయాస్తి వై ప్రఖ్యాతస్త్రిషు లోకేషు మహాగుణ పరిగ్రహః. మహాత్మా, నీతో కూడా నాకు సంబంధం ఉంది సుమా. మహాగుణ సంపన్నుడవైన నీవు త్రిలోకాలలో ప్రసిద్ధుడవు. వేగవంతః ప్లవంతో యే ప్లవగా మారుతాత్మజ తేషాం ముఖ్యతమం మన్యే త్వాం అహం కపికుంజరా. ఓ వాయుపుత్ర, వానర శ్రేష్ఠ, మహావేగం కలిగినవి, గాలిలో ఎగరగలిగేవి ఏ ఏ వానరాలైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా నీవే ముఖ్యుడవని నేను భావిస్తూ ఉన్నాను. అతిథి కిల పూజార్హ ప్రాకృతో ప్రాకృతః అపి విజానత ధర్మం జిజ్ఞాసమానేన కిం పునస్త్వాదృశో మహాన్. హనుమ, అతిథి అయిన వాడు పామరుడైనా కూడా ధర్మం తెలిసినట్టు పండితుడు పూజార్హుడుగా చూస్తాడు. అలాంటిది నీ వంటి మహాత్ముడే అతిథిగా వస్తే ఇంకా నేను చెప్పవలసింది ఏముంది చెప్పు. త్వం హి దేవ వరిష్టస్య మారుతస్య మహాత్మనః పుత్రస్తస్యైవ వేగేన సదృశః కపికుంజరా. ఓ వానరోత్తమ, నీవు దేవశ్రేష్ఠుడైన మహనీయుడైన వాయుదేవుని పుత్రుడవు. వేగంలో నీవు అతనితోటి సర్వ విధాల సమానుడవే. పూజితే త్వయి ధర్మజ్ఞ పూజాం ప్రాప్నోతి మారుతః తస్మాత్ త్వం పూజనీయో మే శృణు చాప్యత్ర కారణం. ఓ ధర్మజ్ఞుడా, నిన్ను పూజిస్తే వాయుదేవుణ్ణే పూజించినట్లు అవుతుంది. అందుచేత నీవు నాకు పూజనీయుడవుతున్నావు. నిన్ను పూజించడానికి ఇంకొక కారణం కూడా ఉంది, చెప్తాను విను. పూర్వం కృతయుగే తాత పర్వతాః పక్షిణో అభవన్ పక్షిణః అభవన్ తే హి జగ్ముర్దిశః సర్వాః గరుడానిలవేగినః. హే తాత నాయన, పూర్వకాలంలో ఇంతకు ముందు కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. అవి గరుత్మంతుళ్లాగా వాయువులాగా మహావేగంతో సకల దిక్కులకు ఎగిరిపోతూ ఉండేవి. తతస్తేషు ప్రయాతేషు దేవసంఘాః సహర్షిభిః భూతాని చ భయం జగ్ముః తేషాం పతన శంకయా. అప్పుడు ఆ పర్వతాలు నలుమూలలా సంచరిస్తూ ఉంటే ఋషులు, దేవతలు, సమస్త ప్రాణులు కూడా ఆ పర్వతాలు తమపై పడతాయేమో అన్న భయంతో ఎంతో వ్యాకులత పొందేవాళ్ళు. తతః క్రుద్ధ సహస్రాక్షః పర్వతానాం శతక్రతుః పక్షాన్ చిచ్ఛేద వజ్రేణ తత్ర తత్ర సహస్రశః. అది చూసి వేయి కన్నుల వేల్పు అయిన దేవేంద్రుడు అమిత క్రోధంతో తన వజ్రాయుధంతో ఆ పర్వతాలను వెతికి వెతికి వాటి రెక్కలను వేయి తునకలుగా ఖండించి వేశాడు. సమాముపాగతః క్రుద్ధో వజ్రముద్యమ్య దేవరాట్ తతోహం సహసా క్షిప్తః శ్వసనేన మహాత్మనా. అలా దేవేంద్రుడు తీవ్రమైన కోపంతో వజ్రాయుధాన్ని ధరించి నా మీద కూడా వచ్చినప్పుడు మహాత్ముడైన వాయుదేవుడు వేగంగా నన్ను దూరంగా తీసుకుని వెళ్ళాడు. అస్మిన్ లవణతో ఏ చ ప్రక్షిప్తః ప్లవగోత్తమ గుప్తపక్ష సమగ్రశ్చ తవ పిత్రా అభిరక్షితః. అలా పుణ్యాత్ముడైన నీ తండ్రి చేత ఈ సముద్ర జలాల్లో చేర్చబడి నేను నా రెక్కలతో సహా భద్రంగా ఉన్నాను. తతో అహం మానయామి త్వాం మాన్యో హి మమ మారుతః త్వయా మే హ్యేష సంబంధః కపిముఖ్య మహాగుణః. అందుకే నేను నిన్ను ఇంతగా గౌరవిస్తున్నాను. నీ తండ్రి అయిన వాయుదేవుడు నాకెంతో గౌరవార్హుడు కదా. ఓ వానరోత్తమ, వానర శ్రేష్ఠ, నీతో నాకు కలిగిన సంబంధము ఇంత గొప్పది సుమా. అస్మిన్నేవంగతే కార్యే సాగరస్య మమైవ చ ప్రీతిం ప్రీతిమనాహ కర్తుం త్వం అర్హసి మహాకవే. నాయన, మనకు కలిగిన సంబంధం నీకు ఇప్పుడు తెలిసింది కదా. ఇప్పుడు నీవు సంతోషంతో నాకు సముద్రుడికి కూడా ప్రీతి కలిగేలాగా మా ఆతిథ్యాన్ని స్వీకరించి వలసింది అని చెప్పి అడిగాడు. శ్రమం మోక్షయ పూజాం చ గృహాణ కపిసత్తమా ప్రీతిం చ బహుమన్యస్వ ప్రీతోస్మి తవ దర్శనాత్. ఓ వానర శ్రేష్ఠ, నా శిఖరంపై విశ్రమించి నీ శ్రమను తొలగించుకో. మేమొసగే ఆతిథ్యాన్ని స్వీకరించు. మాకు నీపై గల ప్రేమను గౌరవంతో గ్రహించు. నిన్ను చూడడం వల్ల నాకెంతో ఆనందం కలిగింది. ఏవముక్తః కపిశ్రేష్ఠస్తం నగోత్తమమబ్రవీత్ ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషో మన్యుః ఏషః అపనీయతాం. ఇలా మైనాకుడు ప్రీతిగా పలికిన మాటలు విని హనుమంతుడు, ఓ పూజ్యుడా, ప్రేమ గౌరవాలతోటి నీవు పలికిన మాటలు విని నేను ఎంతగానో సంతోషించాను. నీ ఆతిథ్యాన్ని నేను స్వీకరించానని అనుకో, నీ కోరికను మన్నించలేదని కోపం పూనకు. త్వరతే కార్యకాలో మే అహశ్చాప్యతి వర్తతే ప్రతిజ్ఞా చ మయా దత్తా నస్థాతవ్యమిహాంతరే. నా కార్యానికి వేళ మీరిపోతోంది, ప్రొద్దుపోతోంది. కార్యం సాధించే వరకు విశ్రమించను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కాబట్టి మధ్యలో నేను నిలవకూడదు. ఇత్యుక్తా పాణినా శైలం అలభ్య హరిపుంగవః జగామాకాశమావిశ్య వీర్యవాన్ ప్రహసన్నివా. ఇలా హనుమంతుడు పలికి తన మాటలు చెప్పి తన చేతితోటి ప్రేమగా మైనాకుడి శరీరాన్ని నిమిరి తన పరాక్రమం చూపుతూ మరల ఆకాశ మండలానికి, నభోమండలానికి ఎగిసి చిరునవ్వు చిందుతున్న మోముతోటి మరల వెళ్ళడం మొదలుపెట్టాడు. అథోర్ధ్వం దూరముత్పుత్ సపర్వత సముద్రాభ్యాం బహుమానాదవేక్షితః పూజితశ్చోపపన్నాభిరారి పోష్టి సపర్వత సముద్రాభ్యాం బహుమానాదవేక్షితః పూజితః పూజితః చ ఉపపన్నాభిః ఆశీర్భిః అనిలాత్మజః.
అలా హనుమంతుడు ఆ పర్వత సముద్రాలచే గౌరవపూర్వకంగా సత్కరింపబడ్డాడు. సత్కారోపయుక్తములైన ఆశీర్వచనలతోటి అభినందించబడ్డాడు. అదోర్ధ్వం దూరముత్ప్లుత్య హిత్వా శైలమహార్ణవౌ పితుః పంధానమాస్థాయ జగామ విమలేంబరే. అలా హనుమంతుడు తన్ను సత్కరించడం కోసం మనుష్య రూపంలో వచ్చిన ఆ శైల సాగరాలను విడిచి ఎత్తుగా ఉన్న ఆకాశ మార్గంలో, వాయు మార్గంలో, నిర్మలాకాశంలో వెళ్ళడం మరలా ప్రారంభించాడు. భూయశ్చోర్ధ్వగతిం ప్రాప్య గిరిం తమవలోకయన్ వాయుసూనిర్నిరాలంబే జగామ విమలేంబరే. అలా హనుమంతుడు ఇంకా ఎత్తుకు ఎగిరి తనకు కింద కనిపిస్తున్న మైనాకుని చూస్తూ చూస్తూ నిరాలంబమైన ఆకాశ మార్గంలో ప్రయాణం సాగించాడు. తద్వితీయం హనుమతో దృష్ట్వా కర్మ సుదుష్కరం ప్రశంసం సుసురాः సర్వే సిద్ధాశ్చ పరమర్షయః. ఇలా మహానుభావుడైన హనుమంతుడు మైనాక పర్వతంలో విశ్రమించకుండానే ముందుకు పోతూ పోతూ ఉండడం చూసి, అతను చేసిన రెండవ దుష్కర కార్యాన్ని చూసి శ్లాఘించి సకల దేవతలు, సిద్ధులు, మహర్షులు అతన్ని ఎంతగానో ఈ మహానుభావుడు అని చెప్పి ప్రశంసించారు.